అసత్య ప్రచారాలు మానుకోవాలంటూ జగన్మోహన్ రెడ్డికి ఎమ్మెల్యే ఎర్రపతి నేని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు సాగింది పాలన కాదు అది ఒక అరాచక పర్వాలని తోచమెత్తారు సొంత తల్లిని చెల్లిని ఇంటి నుంచి బయటకు పంపిన చరిత జగన్ దని బాబాయ్ హత్య ఉదంతం జగన్ అరాచక పాలనకు నిదర్శనమని మండిపడ్డారు గత ఐదేళ్లలో చంద్రబాబు పవన్ కళ్యాణ్ లోకేష్ కుటుంబాలను ఏ విధంగా అవమానపరిచారు రాష్ట్ర ప్రజలందరూ చూశారని గుర్తు చేశారు ముఖ్యంగా పిన్నెల్లి గ్రామంలో జరిగిన ఘటనపై జగన్ చేస్తున్న వ్యాఖ్యలను ఎరపతి తీవ్రంగా ఖండించారు అతలు వాస్తవాలు తెలుసుకోకుండా ఒక వ్యక్తి మరణాన్ని దళితుడి హత్యగా చిత్రీకరిస్తూ రాజకీయాలు చేయడం తగదన్నారు గత ప్రభుత్వ హాయంలో పల్నాడులో వైసీపీ నాయకులు ఎంతమంది దళితులను పొట్టనబెట్టుకున్నారో జగన్ తెలియదా అని ప్రశ్నించారు కార్యకర్తలను రెచ్చగొట్టి శాంతి భద్రతలకు విఘాతం కలిగించాలని చూస్తే ఊరుకునేది లేదని హెచ్చరించారు మళ్లీ అధికారంలోకి వస్తే చెట్లు మాన్లవుతాయి మాన్లు చెట్లవుతాయని అవుతాయని జగన్ కలలుకంటున్నారని కానీ వైసీపీని మళ్లీ రానిచ్చే పరిస్థితి రాష్ట్రంలో లేదని యరపతి స్పష్టం చేశారు అబద్దాలతో రాజకీయాలు చేయడం ఇప్పటికైనా హితో పలికారు ప్రెస్ మీట్ ఈరోజు చూడటం జరిగింది గురువింద గింజ సామెతగా తన నలుపుతారు తను ఎరగతన్నట్లుగా పంతొమ్మిది ఇరవై నాలుగు చేసిన అరాచకాలు హత్యలు దమనకాండలు సొంత చెల్లెలపై ఏ విధంగా తల్లిపై ఏ విధంగా నిందలు వేసి బయటికి పంపించారో పిన్ని నుదుట తెల్లకం ఏ విధంగా చెరిపేశారో బాబాయ్ హత్య ఏ విధంగా చేయించారో చంద్రబాబు నాయుడు గారి కుటుంబాన్ని ఏ విధంగా అవమానపరిచారో పవన్ కళ్యాణ్ గారి కుటుంబాన్ని ఏ విధంగా అవమానపరిచారో లోకేష్ గారిని ఏ విధంగా అవమానపరిచారో మనం చూసాం ఈరోజు నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లు వచ్చిన తర్వాత కూడా అవే అబద్ధాలు అవే అసత్య ప్రచారాలు మరలా మేము అధికారంలోకి వస్తే మా వాళ్ళు చంపుతారు నరుకుతారు పడుస్తారు రప్పారప్ప అంటే తప్పేంటి నరికితే తప్పేంటి చంపితే తప్పు ఏంటంటే ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన ఒక వ్యక్తి నేను ఇష్టరాజంగా నోరు పారేసుకుని కార్యకర్తలు రెచ్చగొట్టి చంపమంటాం గురుజాల నియోజకవర్గంలో పిన్నెల్లి గ్రామం పంతొమ్మిది నాలుగు మధ్య ఒక అరాచక నిలయంగా మారిపోయింది దాంట్లో ఇస్రం ఒక దళితులను చంపారు ఒక ముస్లింలు చంపారు నలభై యాభై మందిని కాలుష్య విరగొట్టారు మహిళలపై అత్యాచారాలు చేశారు రెండు వేల ఎకరాలు బీడు భూములు పెట్టారు వాస్తవాలు తెలుసుకోకుండా నీ ఏదో దళితుల మీద హత్య దళితుల మీద గాయిత్యం జరిగిందని నువ్వు మాట్లాడుతున్నావు నువ్వు హయాంలో గురుద నియోజకవర్గంలో దోమతోటి విక్రమ్ అదేవిధంగా యోహాన్ ఇస్రాయ ఈ విధంగా ఎంతమంది దళితులు చంపారో జగన్మోహన్ రెడ్డి మరలా మేము వస్తే చెట్లు మామూలు అయితే మామూలు చెట్లు అయితే అని ఏదో నీ నోటికి ఇస్తే నిన్ను రానిచ్చే సమస్య లేదు నువ్వు వాడిన భాష నువ్వు చేసిన అవమానం రాష్ట్రంలో నువ్వు చేసిన అరాచకం ఐదు సంవత్సరాలు ఇంకా ప్రజలు మర్చిపోలేదు ఓడిపోయిన కూడా మీలో బుద్ధి జ్ఞానం ఇంకా ఇంగిత జ్ఞానం మీకు రాలేదు అందుకని ఇప్పుడు ఈరోజు కూడా బెదిరించే ద్వారంలో మాట్లాడుతున్నారు ఈరోజు గురుజాల నియోజకవర్గం చాలా ప్రశాంతంగా ఉంది చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి అవా ఇబ్బందికర పరిస్థితులు తలెత్తకుండా రాష్ట్రంలో పరిపాలన సాగిస్తున్నారు ఎన్డీఏ ప్రభుత్వం అదేవిధంగా గుజరాల్ నియోజకవర్గంలో ఒక్క ప్రత్యేక చర్యలు లేకుండా అభివృద్ధి కార్యక్రమం కూడా మేము చేస్తూ ఉన్నాం రాజకీయాలు రాజకీయాలు చేతనైతే చేయండి అవార్డులు వేయాలని చూస్తే ఖచ్చితంగా కొడతాం నీలాంటి అరాచక వాదుల్ని రాష్ట్రంలో తిరిగి అధికారంలోకి రాణించే సమస్య లేదు ఇది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం జగన్మోహన్ రెడ్డికి ఉంది నియోజకవర్గంలో ఇరవై మంది ఎనిమిది మంది చిన్నపిల్లలు మైనింగ్ గుంతల్లో పన్నెండు మంది పెద్దవాళ్ళు హత్య హత్య మీ కార్యకర్తలు హత్య వాళ్ళు చనిపోయారు ఇరవై మందికి నేను లిస్టుని పంపిస్తాను లెటర్ కూడా రాసి పంపిస్తాను దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది అసత్య ప్రచారాలు తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం నీకు మహిళల పట్ల కనీసం ఇంగిత జ్ఞానం లేకుండా ఈ మధ్య కూడా రాజధాని మహిళలపై మీరు ఉపయోగించిన భాష కానీ లేకపోతే మీ చెత్త సాక్షిలో వచ్చే వార్తలు కానీ ఇవన్నీ కూడా ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు అసత్య ప్రచారా మానుకోవాలని జగన్మోహన్ రెడ్డిని ఉన్నాం